నాయకత్వం, శ్రీనివాస గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై
సైకిల్ నరసాపురం బీజేపీ లోక్సభ అభ్యర్థి, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి యొక్క ఎన్నికల గుర్తు కమలం, కమలం గుర్తుపై వేలాదిగా తరలి వచ్చేటువంటి ఈ యొక్క ర్యాలీ కార్యక్రమంలో మీరు అందరూ కూడా ఆశీస్సులు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవచ్చు. రాష్ట్ర నాయకులు ఉన్నవట్ల కబర్జీ గారు, వారిని ఆహ్వానిస్తున్నాం. కూడా మరి మన వెహికల్ తోటి మీ ఎద్దకొచ్చిస్తున్నారు కాబట్టి మీ స్వాగత పుష్పాంజలి శ్రీనివాస వర్మ గారు ఈ రోజు మీ ఎద్దకొచ్చారు. ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి ఘనస్వాగతం పలకాలని.
ఒకసారి అనుకోండి అన్న, ఒకసారి అన్న, ఒకసారి.
అవేళ ఎన్నికలు చేయడం జరిగింది. తిరిగి 2024లో పొత్తుల్లో వచ్చినప్పుడు పార్టీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మేము పార్టీ టికెట్ కోసం ప్రయత్నం చేసి తెచ్చుకున్నటువంటి సందర్భంగా ఏ జిల్లాలోనూ లేనటువంటి చక్కటి అండర్స్టాండింగ్ ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు ఉంది. అన్ని జిల్లాల్లో మాకు కావాలి మాకు కావాలంటే ఈ జిల్లాలో మేము పోటీ పడలే. పార్టీ ఐడెంటిఫై చేసుకోండి, ఏ సామాజిక వర్గం మీరు నిర్ణయం తీసుకుంటే తీసుకోండి. అది నాకు కావచ్చు, సత్యనారాయణ గారికి కావచ్చు, జిల్లా అధ్యక్షుడు తాతాజీ గారికి కావచ్చు. నో ప్రయారిటీ, ఇందులో 1 2 3 మేము చెప్పం అని అంతా ఫ్రీగా మేము ఉన్నాం. అయితే కొన్ని పరిస్థితుల్లో, సందర్భాల్లో నాకు ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఖచ్చితంగా పెద్ద మెజార్టీతో గతంలో 2 సార్లు భారతీయ జనతా పార్టీ నెగ్గితే ఇవాళ మూడవసారి భారతీయ జనతా పార్టీ నెగ్గడానికి సిద్ధంగా ఉంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. కొంతమంది నాకు బాధ కలిగింది. కొన్ని లోకల్ ఎడిషన్స్లో వారానికి ఒకసారి వచ్చేటువంటి పేపర్లు ఉంటాయి జిల్లాలో. సామాన్యుడు, ఆర్థికంగా బలహీనుడు అని రాస్తున్నారు. నేను సామాన్యుని కాబట్టి సామాన్య కార్యకర్తలతో కలిసి పనిచేశా 34 సంవత్సరాలు. కానీ సామాన్యుల్లో మీకు తెలియని అసామాన్యుడు కూడా ఉన్నాడు అనేటువంటి విషయం నేను చెప్తూ ఉన్నా.
అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. కేంద్ర భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమితో కలిసి భారతీయ జనతా పార్టీ మిత్రపక్షంగా వ్యవహరించడం, దానికి సంబంధించినటువంటి చర్చల్లో భాగంగా 6 లోక్సభ స్థానాలని ఆంధ్రప్రదేశ్కి కేటాయించడం జరిగింది. ఈ యొక్క కేటాయింపు ఆధారంగా నరసాపురం పార్లమెంటుకు ఉన్నటువంటి గత చరిత్ర.